హాయ్ అండి, నమస్తే. Welcome back to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే అప్పటికప్పుడు ఒక కప్పు రేషన్ బియ్యంతో చిట్టి చిట్టి పునుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చిట్టి పునుగులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులో పెరుగు, వంట సోడా వేయకుండా ఈ పునుగుల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు బియ్యంతో చేశారంటే బండి మీద అమ్మే పునుగులు ఎంత టేస్టీగా ఉంటాయో అంతే టేస్టీగా ఉంటాయండి. సో ఈ చిట్టి పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకోండి. పునుగులు వేసుకున్న ముందుగా రెండు మూడు గంటల పాటు ఈ రేషన్ బియ్యం నీట్గా కడిగేసుకొని నానబెట్టుకోవాలండి. బియ్యం అనేది మూడు గంటల సేపు నానబెట్టుకుంటే పునుగులు అనేది టేస్ట్ బాగుంటుందండి. బియ్యాన్ని నీట్గా కడుక్కున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని ఈ ప్లేస్లో నార్మల్ రైస్ని కూడా తీసుకోవచ్చండి. ప్లేట్ మూత పెట్టుకొని మూడు గంటల సేపు రైస్ని నానబెట్టుకుందాం. చూసారు కదండి, మూడు గంటలు అయిన తర్వాత బియ్యం అయితే నానిపోయాయి. బాగా ఇలా నానిన బియ్యాన్ని నీళ్లు వంపేసుకొని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో బియ్యం వేసేసుకోవాలండి. బియ్యం వేసేసుకున్న తర్వాత పావు గ్లాస్ వాటర్ కూడా వేసుకోండి. ఎక్కువగా వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదండి, పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదండి, గట్టి పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. దోశల పిండి ఎలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్యం పిండిని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పెద్దగా ఉన్న బంగాళదుంప ఒకటి తీసుకొని దాన్ని ఉడకబెట్టి తీసుకున్నానండి. దగ్గర చిన్నవి ఉంటే రెండు వేసుకోండి. బంగాళదుంపను ఉడకబెట్టుకొని తొక్క తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మీకు కావాలి అనుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి, మిక్సీ తిరగకపోతే, లేకపోతే అవసరం లేదండి. దీన్ని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిలో వేసేసుకోండి. బంగాళదుంప పేస్ట్ మొత్తం బియ్యం పిండిలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంచు వరకు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. మీకు కావాలంటే ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదండి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పునుకులు వేసుకోవడానికి పిండి కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో అలా కలుపుకోవాలి. చూసారు కదా, పునుకులు వేయడానికి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో సోడా వేయకుండానే ఇలాగనే పునుగులు వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసాక వేడెక్కిన తర్వాత ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసుకుంటున్నాను. పిండిలో సోడా వేయకపోయినా బంగాళదుంప వేసాం కాబట్టి పునుకులు అనేవి బాగా పొంగుతాయి.
పునుకులు అనేవి ఇంకా బాగా పొంగాలి అనుకుంటే సోడా కొద్దిగా వేసుకోండి. బంగాళదుంప వేసుకోవడం వల్ల పునుగులు పొంగడమే కాకుండా కొద్దిగా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. చూసారు కదా, ఇలా పునుకులు వేసుకున్న తర్వాత రెండు వైపులు టర్న్ చేసుకుంటూ రెండు వైపులు కూడా ఈవెన్గా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోండి. పునుగులు అయితే నార్మల్ పునుగుల్లాగా మంచి కలర్ అయితే రావు. ఈ పునుగులు అనేవి కాస్త కలర్ మారుతాయంతే. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఇలా ఫ్రై చేసుకున్న పునుగులు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ చిట్టి చిట్టి పునుగుల్ని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నానంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మిగిలిన పిండితో కూడా పునుకులు వేసుకొని ఫ్రై చేసి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిట్టి చిట్టి పునుగులు రెడీ అయిపోయాయి. చూసారు కదండి, మంచి కలర్ఫుల్గా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. ఎవరికైనా ఈవినింగ్ స్నాక్గా ఎలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి. ఇంకెందుకు లేట్, మీరు కూడా డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.